నమస్తే, welcome to our channel. ముంబైకి చెందిన నటి కాదంబరి జత్వానీని జగన్ హయాంలో వేధించిన వ్యవహారంలో ఇప్పటి వరకు ఐపీఎస్ అధికారులు, పోలీసులు, వైసీపీ నేతల పాత్ర బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. జగన్ కు అత్యంత సన్నిహితుడైన ప్రముఖ పారిశ్రామికవేత్త సజ్జన్ పై కాదంబరి కేసు పెట్టారు. దీంతో ఆయన్ని కాపాడేందుకే జగన్ ఆదేశాల మేరకు వైసీపీ నాయకులు రంగంలోకి దిగారని ఆరోపణలు ఉన్నాయి. ఫలితంగా సివిల్ అధికారుల స్థాయిలో అధికార దుర్వినియోగం జరిగింది. ముగ్గురు ఐపీఎస్ అధికారులపై ఇప్పటికే సస్పెన్షన్ వేటు పడింది. ఈ వ్యవహారం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశం అవుతున్న సంగతి తెలిసిందే. వీరు మాత్రమే కాక ముంబై నటిపై అక్రమ కేసు నమోదు కావడంలో ప్రకాశం జిల్లాకు చెందిన ప్రముఖ న్యాయవాది అత్యంత క్రియాశీలక పాత్ర పోషించినట్టు బయటకొచ్చింది. తప్పుడు డాక్యుమెంట్లు తయారు చేయడంలో ఒంగోలుకు చెందిన ప్రముఖ న్యాయవాది చాలా కీలక పాత్ర పోషించినట్లుగా దర్యాప్తు అధికారులు తాజాగా గుర్తించారు. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ కు చెందిన భూమిని నటి జత్వాని ఇతరులకు అమ్మేందుకు ప్రయత్నించినట్లుగా తప్పుడు పత్రాలు క్రియేట్ చేయడంలో ఒంగోలుకు చెందిన ప్రముఖ న్యాయవాది క్రియాశీలకంగా వ్యవహరించినట్లు గుర్తించారు. ఒంగోలుకు ఈ న్యాయవాది పలువురు పోలీసు ఉన్నతాధికారులకు అత్యంత సన్నిహితుడని, కట్టుకథల్లో దిట్టగా పేరుందని అంటున్నారు. కష్టమైన కేసుల్లో లీగల్ అడ్వైజుల కోసం సాధారణంగా విచారణ చేసే అధికారులు ఆయన సలహాలు, సూచనలు పాటిస్తూ ఉంటారని అంటున్నారు. అలా జగన్ ప్రభుత్వ హయాంలో సంచలనం సృష్టించిన పలు కేసుల్లో అత్యంత క్రియాశీలకంగా ఈయన వ్యవహరించారు. వైసీపీ నేతలు, సీనియర్ పోలీస్ అధికారులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడడంతో జత్వానీ కేసుల్లోనూ ఆయన అత్యంత కీలక పాత్ర పోషించినట్టు తెలిసింది. ఆ లాయర్ జగన్ అధికారంలో ఉండగా ఉన్నతాధికారులతో పరిచయాలు ఉండడం కారణంగా పెద్ద ఎత్తున సెటిల్మెంట్లు చేసినట్లు సమాచారం. ఒంగోలులో సంచలనం సృష్టించిన ల్యాండ్ స్కామ్ లో కూడా వైసీపీకి సన్నిహితులైన కొందరు వ్యక్తుల తరపున పనిచేసినట్లుగా చెబుతున్నారు. వారంతా ఒంగోలులో నకిలీ స్టాంపులు, ఫోర్జరీ డాక్యుమెంట్లతో భూములు కొల్లగొట్టేసిన కేసుల్లో నిందితులుగా ఉన్నారు. అలా జత్వానీ కేసులో అక్రమ కేసుల నమోదుకు ఈ లాయర్నే వైసీపీ నేతలు సంప్రదించి ఉంటారని చర్చ జరుగుతోంది. ఈ కేసులో జత్వానీ అరెస్టు తర్వాత సదరు లాయర్కు ఓ లగ్జరీ కారును సైతం బహుమతిగా వైసీపీ అధిష్టానం పంపించినట్లుగా జోరుగా ప్రచారం జరుగుతోంది.